నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ శ్రీ సీతారామస్వామి మందిరంలో శ్రీరామనవమి సందర్భంగా నలభై నాలుగవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి వసంతోత్సవం, సప్త కలశ ఆరాధన, చక్ర స్నానోత్సవం, అభిషేకం, చతుర్వేద పారాయణం, అలాగే సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి అమ్మవారికి ఏకాంత సేవ ముగిసింది. ఈ ఏకాంత సేవ పన్నెండు ప్రదక్షిణాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఉభయకర్తలుగా ఇడపలపాటి వెంకటస్వామి, ధర్మపత్ని రామమ్మ, శ్రీనివాసరావు, శ్రీమతి వెంకట సుభాష్ని వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పవరపు శివప్రసాద్, అద్దేపల్లి సుబ్బారావు, ఎడవలపాటి శ్రీనివాసులు, స్వామి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈ రోజు వరకు మన గుడిలో జరిగిన, బాలాజీ నగర్ గుడిలో జరిగిన కార్యక్రమం అందరికీ భక్తులు ఈ జరుగుతున్న కార్యక్రమం అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. రేపు జరగబో శనివారం నాడు ఆ పట్టాభిషేకం జరుగుతున్నది. ప్రతి భక్తులు కార్యక్రమానికి వచ్చి పట్టాభిషేకంలో దేవుడు ఇచ్చు దేవుడికి సేవ చేస్తూ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. జై శ్రీరామ్.
నేను మీ కొప్పరపు శివప్రసాద్, బాలాజీనగర్ నలభై నాలుగవ శ్రీ సీతారామస్వామి మందిరం యొక్క నలభై నాలుగవ వార్షికోత్సవం ఈరోజు అది జరుగుతున్నది. ఉదయం చక్రస్థానం అభిషేకాలు జరిగినాయి. సాయంత్రము నలభై నాలుగు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలు జరిగినాయి కనుక స్వామివారిని పన్నెండు ప్రదక్షిణాలు పన్నెండు రకాల వాయిద్యాలతో జరిగినది.
వాయిద్యాలు.
పన్నెండవ ప్రదక్షిణ మౌన మౌన ప్రదక్షిణగా జరిగి కన్నుల విందుగా జరిగింది. ఇందు అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఈ నిన్న రాత్రి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు స్వామి హనుమంతరావు, త్యాగరాజ కళ్యాణ మండపంలో ట్రెజరర్గా ఉన్నాను. మన సీతారామ స్వామి మందిరం నలభై నాలుగవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవంలో ఐదవ తేదీ నుంచి పుత్రకామేష్టి యాగంతో ప్రారంభమై ఈరోజు ఏకాంత సేవతో ముగిస్తూ ఉంది. అన్ని ప్రతిరోజు భక్తులు ఎంతో విరివిగా వచ్చారు. ఈరోజు కూడా ఏకాంత సేవకి రెండు వందల మంది పైన భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ నలభై నాలుగవ వార్ష వార్షికోత్సవ సందర్భంగా స్వామివారు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే డైరెక్ట్గా స్వర్గానికి పోతామని చెప్పారు. అందువల్ల ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క వాయిద్యంతో చేస్తూ పన్నెండవ ప్రదక్షిణం మౌనంగా చేసుకుంటూ అందరికీ స్వర్గానికి పోయేదానిగా ఆశీర్వచనం వస్తుందని చెప్పినందువల్ల అందరూ ఆ విధంగా చేశారు.
ఆ, పంతొమ్మిదవ తేదీ మహాపట్టాభిషేకం ఉంటుంది. చివరిగా పదహారు రోజుల పండగ ఇరవై ఎనిమిదవ తేదీన జరుగుతుంది కాబట్టి భక్తులందరూ ఇరవై ఎనిమిదవ తేదీ పదహారు రోజుల పండుగకి అందరూ జంటలుగా రావాలని కోరుకుంటూ శ్రీ స్వామివారి ప్రసాదాలు స్వీకరించి వాళ్ళ ఆశీర్వచ స్వామివారి ఆశీర్వచనం తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ సీతారామస్వామి మందిరం, బాలాజీ నగర్ నలభై నాలుగవ వార్షికోత్సవంలో ఈరోజు ఉదయం చక్రస్నానము, సాయంత్రం ఏకాంత సేవ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంకు భక్తులు విశేషంగా వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమంకు ఉభయకర్తలుగా ఇడవలపాటి వెంకటస్వామి, శ్రీమతి రామమ్మ గారు వ్యవహరించినారు. పదం పంతొమ్మిదవ తేదీ పట్టాభిషేకం ఉన్నది. త్యాగరాజ కళ్యాణం నందు అందరూ వచ్చి పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.